BhaktiOne ప్రేక్షకులకు శుభోదయం. శరన్నవరాత్రి మహోత్సవాలలో ఈరోజు నాలుగవ రోజు. నాలుగవ రోజు మనకు శ్రీశైలంలో అమ్మవారు కూష్మాండాదేవిగా అలంకారంలో ఉన్నారు. ఈ కూష్మాండాదేవి ఎలా ఉంటుందంటే సుర సంపూర్ణ కలసాం రుధిరప్లూతమేవచ తదానహస్త పద్మాభ్యాం కూష్మాండా సుపదాస్తు మే అన్నారు. ఈ కూష్మాండాదేవి నైవేద్యం చిల్లు లేకుండా అల్లపగారి నివేదన చెయ్యాలి. ఇక మనకెక్కడొస్తే ఈ సంవత్సరం 5 సంవత్సరాలకు ఒకసారి, 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి కాత్యాయనీదేవి అవతారంలో అమ్మవారు ఉన్నారు. ఇప్పుడు ఎలా ఉంటారంటే కాత్యాయని మహాదేవి శంకరార్ధస్వరూపిణి కళ్యాణి కురుమే దేవి శివశక్తి నమోస్తుతే అని అవతరించింది కాత్యాయని. ఎందుకంటే పూర్వకాలంలో కథ అనేటువంటి మహామునికి, మహర్షికి ఉపాసన వల్ల ఒక కుమారుడు కలిగాడు. అతడు చిన్నతనం నుండే తండ్రి భక్తి ప్రపత్తులు, సాంప్రదాయాలు, ఆధ్యాత్మిక చింతన, తపోశక్తి అవన్నీ అలవాటు చేయడం వల్ల అమ్మవారిని విశేషంగా వాడు తపస్సు చేసి అమ్మవారు అనుగ్రహాన్ని పొందాడు. అలా తపశ్శక్తి సంపన్నుడు ఒకటి చేత ఆ అమ్మవారు ప్రత్యక్షమైంది. వాడికి ప్రత్యక్షమై ఏం కావాలని అడిగేసరికి తపోశక్తి సంపన్నుడైన దేవి ప్రత్యక్షం కావడం వల్ల తాను పుత్రికగా కావాలని అమ్మవారిని చూడగానే అమ్మాయిగా అనిపించింది ఆయనకి. అందుచేత పుత్రికగా నేను వస్తాను అని చెప్పి అమ్మవారు పుత్రికగా పుట్టింది వాటిని. అందుచేత ప్రసన్నురాలై ఆ మహర్షి పుత్రికగా జన్మించింది. కాత్యాయనుడు ఆయన పేరు. కథ అనేటువంటి కుమారుడు కాత్యాయనుడు. ఆ కాత్యాయనుడు తపోశక్తి వల్ల పుత్రికగా వచ్చింది కాబట్టి, తండ్రి పేరు కాత్యాయనుడు కాబట్టి, కాత్యాయనుడు పుత్రిక కాబట్టి కాత్యాయని, దుర్గాదేవి ఎవరో కాదు మళ్ళీ, కనుక కాత్యాయని అన్నారు. చంద్ర సహోజ్వలకరాం శార్దూల వరవాహిని కాత్యాయని సుబంధద్యాత్ దేవీ దానవగాతిని అన్నారు. అమ్మవారు విశేషంగా ఈరోజు కాత్యాయని అవతారంలో ఉన్నారు. ఆ అమ్మవారు విశేషంగా ఎరుపు రంగు చీర ధరింపచేయాలి. అలాగే ఎర్రటి పువ్వులు, ఎర్రటి పుష్పాలు, ఎర్రటి పసుపు కుంకుమతోటి, ఎర్ర కలువ పూలతోటి అమ్మవారిని ఆరాధించాలి. అలాగే పులిహోర కూడా వీలైతే కుంకుమ పసుపు వేయడం, కుంకుమ వేస్తే ఎర్రగా తయారవుతుంది. కేసరి బాత్, అలాగే కట్టు పొంగలి నివేదన చేయాలి కాత్యాయని మాతకి. అవకాశం ఉంటే కదంబం కూడా చేసుకోవచ్చు. ఏమండి, అమ్మవారు నాలుగు భుజాలతోటి, నాలుగు చేతులు ఉంటాయి ఆవిడ. నాలుగు చేతులతోటి కూడా విశేషంగా ఆవిడ ఉంటుంది. ధ్యాయామి దేవి సకలార్షదాత్రి చతుర్భుజాం కుంకుమరాగశూణి ఈశాననామాంక నివాసిని కాత్యాయనీం త్వాం శరణం ప్రపద్యే అన్నారు. అటువంటి కాత్యాయన మహర్షి కుమార్తె కాత్యాయనిగా అవతరించింది. ఈ కాత్యాయని రూపంలో కాత్యాయని వ్రతం అని కూడా ఉంది. ఆ వ్రతం చేస్తే వివాహం కానటువంటి స్త్రీ పురుషాదులకు వివాహం కలుగుతుంది. మన భక్తి వలన కూడా మంత్రాలు పెట్టడం జరిగింది. కాబట్టి ఆ మంత్రం చదువుకోవడం వల్ల, కాత్యాయని వ్రతం చేయడం వల్ల చెరుకు ముక్క అంటే అమ్మవారు చెరుకు ముక్కలు నివేదన చేస్తే కూడా విశేషం అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆరాధన చేసి ఆ కాత్యాయని మాత అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా నాలుగవ రోజు ఈరోజు కుమారీ పూజలో రోహిణి అనే నాలుగేళ్ల అమ్మాయిని కళ్యాణి, నాలుగో రోజు కాబట్టి నాలుగేళ్ల అమ్మాయిని కళ్యాణి అనే పేరుతో ఈ అమ్మాయిని పూజిస్తే విద్య, జ్ఞానము, ఆరోగ్యము, విజయము, రాజ్య సుఖాలు కూడా కలుగుతాయి అని చెప్పారు. అలాగే కుమారీ పూజలు చేస్తున్నారు కదా, అలాగే సువాసిని పూజలు కూడా చేసుకుని ముత్తైదువులు తీసుకొచ్చి స్నానం చేయించి ఎరుపు రంగు చీర ఇచ్చి చక్కగా అమ్మవారి పూజ అయింది అమ్మవారుగా భావించి సువాసిని కూడా పూజ చేసి వాయినాలు ఇచ్చి వాళ్ళకి భోజనం పెడితే చాలా మంచిది అని చెప్పారు. ఈ విధంగా ఈరోజు కాత్యాయని అమ్మవారు దర్శనం చేయడం వల్ల మనకున్న సమస్తమైనటువంటి దోషాలు, పీడలు, గ్రహదోషాలు ఇవన్నీ కూడా తొలగుతాయి. దేవీ నవరాత్రులు చేయడం వల్ల అంతరార్థం ఏమిటంటే మనలో ఉండే షట్చక్రాలు కూడా ఉత్తేజాన్ని పొందుతాయి. మనలో ఉండే శరీరంలో ఉండే నవద్వారాలు, 9 ద్వారాలు ఉంటాయి. ఆ ద్వారాలన్నీ కూడా ఈ అమ్మవారు అవతారం చేయడం వల్ల శుద్ధి అవుతాయి. అలాగే ఈ మాసాల్లో, ఈ వర్షాకాలం శరదృతువులో వచ్చేటువంటి ఈ కాలంలో క్రిమికీటకాలు లోకంలో ఎక్కువగా ఉంటాయి. శరన్నవరాత్రి మహోత్సవాలు అమ్మవారి ప్రకృతిని ఆరాధించ, ప్రకృతి స్వరూపుడు జగన్మాత అమ్మవారి వివిధ రూపాల్లో ఆరాధిస్తే క్రిమికీటకాది వ్యాధి బాధలు లేకుండా, దారిద్ర్య బాధలు లేకుండా సంపదలు ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, బుద్ధి బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని, వీరత్వాన్ని, విజయాన్ని కూడా అమ్మవారే కలిగిస్తుంది. కనుకొని శరదృతువులో వచ్చే నవరాత్రి శరన్నవరాత్రులు అన్నారు. అందులో అంతరార్థంగా చెప్పారు. ఈవేళ కాత్యాయని అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ కలగాలి BhaktiOne ద్వారా కోరుకుంటూ ఉన్నాం.